కనులారా చూద్దాము కదలిరారమ్మా, పసుపు కుంకుమ జంట కట్టి పెళ్లి నేడమ్మా. లక్ష్మీ నరసింహ కళ్యాణం భువికి దిగి వచ్చే దివ్య వైభోగం, గగనమంతా పందిరై భువనమే సుమవేదికై కళ్యాణం జరిగేనమ్మ కనుల పండువుగా. ఏ జగాన జరగనట్టి దేవతార్చనగా, ఏ యుగాలు ఎరగనట్టి మంత్ర పుష్పముగా.
laxminarasimhaswamy వారి తిరుకల్యాణ మహోత్సవం. ప్రభాతంలో స్వామివారికి సుప్రభాత సేవ నుంచి బాలభోగం వరకు కూడా ప్రథమ పూజా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత స్వామివారికి నవకలశాభిషేకం చేసి పెళ్లి కొడుకును చేసి స్వామివారిని వేదికపైకి ఆహ్వానం చేశాం. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద. స్వామి, నీ యొక్క నిజ నివాసాస్థానం ఎక్కడయ్యా అంటే నన్ను కీర్తించే వారి యొక్క జిహ్వలో సింహాసనం వేసుకొని కూర్చుంటాను అన్నాడు. ఇక్కడ వేదానికి కానీ, జీవన నాదానికి కానీ, వేదనకు కానీ ఏమాత్రము తేడా లేకుండా ఆవేదనలన్నీ కూడా తీర్చివేసి స్వామి వేదవేద్యుడై ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాడు. ఎంత కమనీయమైనటువంటి సంగీతం అండి. ఒక్కొక్కరు కొన్ని వేల లీటర్ల తేనె దానం చేస్తేనే ఇంత గంధర్వ గానం సంప్రాప్తం కాదు.
అంత గంధర్వ గానాన్ని స్వామికి ఎన్ని మంత్రాలు చదివినా మంత్రాలు చదివితే విని విని విసిగిపోయి ఒక్కసారిగా సంగీతం వైపు చూశాడు. ఆ కోరిక తీరిపోయింది. ఏ కార్యక్రమం చేసినా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి గణాధ్యక్షుని పూజ చేస్తాం. స్వామివారి గణాధ్యక్షుడు విశ్వక్షేణుడు, వారి యొక్క ఆరాధన జరుగుతుంది. తర్వాత అంతరింద్రియ శుద్ధి, బాహ్యేంద్రియ శుద్ధికై లఘు పుణ్యాహవాచనం జరుగుతుంది.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. నింగి నేలలు మృదంగాలై మేళమయ్యేదిచ్చట, తెరల చాటున చొరవ చేసే బాలకృష్ణుడి లీలట, తాళి కట్టే వేళ సిరిమెడ అల్లి బిల్లిగా గిల్లుట, అల్లుడైనా గిల్లుడైనా పెళ్లి కొడుకే హరియట, వేదగిరిగా అంతర్వేదిగా అహోబిలగిరి శిఖరిగా, సింహగిరి కళ్యాణ వేదిక మెరిసె కన్నులు పండగ. కళ్యాణం కళ్యాణం లక్ష్మీ నరసింహ, కళ్యాణం కళ్యాణం లక్ష్మీ నరసింహ.
கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலை அவர்தன் மார்பிலே மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலை அவர்தன் மார்பிலே மையலாய் தையலாய் மாமலர் கரத்தினாள், மையலாய் தையலாய் மாமலர் கரத்தினாள் பூமாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள்.
అక్క, ఆ పిల్ల, ఆ పాపని
ரங்கராஜனை அன்பர் தங்கள் நேசனை, ரங்கராஜனை அன்பர் தங்கள் நேசனை, ஆசி கூறி பூசுரர்கள் பேசி மிக்க வாழ்த்திட ரங்கராஜனை அன்பர் தங்கள் நேசனை, ஆசி கூறி பூசுரர்கள் பேசி மிக்க வாழ்த்திட அன்புடன் இன்பமாய் ஆண்டாள் கரத்தினால், அன்புடன் இன்பமாய் ஆண்டாள் கரத்தினால் பூமாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், பூமாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், சீதா மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், துளசி மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், வனமாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள்.
చిన్ని, కమ్ టుగెదర్.
மாலை சாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள், கோதை மாலை மாத்தினாள்.
లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి. లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
సృష్టి స్థితిలయకారుడు తానై, సకల చరాచర జీవము తానై, సృష్టి స్థితిలయకారుడు తానై, సకల చరాచర జీవము తానై, అలవట పత్రము పై పవళించే, అలవట పత్రము పై పవళించే శ్రీ నరసింహుడి వరుడై మురిసే.
కారుడు తానై, జీవము తానై, కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
ముక్కోటి సురుల మూల పురుషుడు శ్రీవైకుంఠపు సిరి మహారాజు, ముక్కోటి సురుల మూల పురుషుడు శ్రీవైకుంఠపు సిరి మహారాజు, భువిని ఏలెడు భువన మోహనుడు, భువిని ఏలెడు భువన మోహనుడు, మనతో మహిలో మరి మరి మధురం.
మూల పురుషుడు సిరి మహారాజు, కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.
మత్స్యము కూర్మము భూవరాహమై, నరసింహుడై వామనవటుడై, మత్స్యము కూర్మము భూవరాహమై, నరసింహుడై వామనవటుడై, రామ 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 కృష్ణ విభుడై, రామ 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 కృష్ణ విభుడై, ధరణిని ఏలెడు దశావతారుని.
భూవరాహమై, వామనవటుడై, కళ్యాణము చూతమురారండి, లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతమురారండి.